BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 689 అటవీ శాఖ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఉన్నారో, మరి దీనికి సంబంధించినటువంటి అర్హత, ఆసక్తి ఉన్నటువంటి వారు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖలో 689 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీకి ఏపీపీఎస్సికి అనుమతి. పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పోస్టుల పేరు, పోస్టులు: ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ 37 పోస్టులు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ 70, forest beat officer 175, assistant beat officer 375, దానేదార్ 10, technical assistant 12, junior assistant 10, మొత్తం 689 అటవీ శాఖ పోస్టులను భర్తీ చేయబోతున్నట్టు ప్రభుత్వం ఇలా తెలియజేసింది. నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త అందించింది. అటవీ శాఖలో ఖాళీగా ఉన్న 689 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఆ శాఖ ముఖ్య కార్యదర్శి చిరంజీవి చౌదరి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేందుకు ఏపీపీఎస్సికి అనుమతి ఇచ్చారు. ఆయా పోస్టుల అర్హతలు, రోస్టర్ పాయింట్ల ఆధారంగా భర్తీ చేయాల్సిందిగా ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. మరి దీనికి సంబంధించినటువంటి మెమోని కూడా అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి అబ్స్ట్రాక్ట్ ఇది నిన్న విడుదల చేయడం జరిగింది. Public services recruitment, filling up of vacant post in AP forest department through direct recruitment, permission to APPSC అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి మొత్తంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అటవీ శాఖలో 689 పోస్టులు మరి various categories in AP forest department for direct recruitment quota through APPSC అంటూ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. By stating that shortage of staff is having an adverse impact on protection of valuable forests having red sanders, teak, rosewood, etc., prevention of encroachment of forest land, handling of man-animal conflict, controlling forest fires and in situ and ex situ conservation of wildlife, improvement of green cover inside and outside forest areas అంటూ వీటన్నిటిని కూడా పేర్కొనడం జరిగింది. అంటే వీటి కారణంగా ప్రస్తుతం ఈ 689 అటవీ శాఖ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నాం అని ఇందులో పేర్కొన్నారు. అంటే మరి రెడ్ శాండిల్స్, తర్వాత టేక్వుడ్, రోజ్వుడ్ ఇటువంటి వాటిని సంరక్షించడం, అడవులను సంరక్షించడం, తర్వాత మరి వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ కోసం వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ 689 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడే మనం దేంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే విషయాన్ని చూసాం. మరోసారి ఇక్కడ కనిపిస్తూ ఉంది గవర్నమెంట్ విడుదల చేసినటువంటి గణాంకాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Forest range officer 37, forest section officer 70, forest beat officer 175, assistant beat officer 375, తనహదార్ 10, draughts grade 2, draughtsmen grade 2 or technical assistant 12, junior assistant 10, total 689 పోస్టులు అనేవి మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. ఇందులో వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి కాబట్టి మరి ఈ పోస్టులకు దరఖాస్తు చేయాలంటే ఒక్కొక్క పోస్టుకు ఒక్కో రకమైన విద్యార్హత ఉండే అవకాశం ఉంది. మరి ఈ విద్యార్హతలు వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మరి ఏపీపీఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత మనకు అందుబాటులోకి వస్తుంది. మరి ఆ నోటిఫికేషన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత మరి ఏ పోస్టుకు ఏ విద్యార్హత ఉండాలి, ఇటువంటి మరిన్ని వివరాలతో మరో వీడియోలో మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇక 15న పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులకు ఇంటర్వ్యూలు. సాంకేతిక విద్యాశాఖలోని పాలిటెక్నిక్ కళాశాలల్లో ఇంగ్లీష్ నాన్ టెక్నికల్ లెక్చరర్ పోస్టులకు ఏపీపీఎస్సీ నిర్వహించిన రాత పరీక్షలో అర్హత సాధించిన వారికి ఈ నెల 15వ తేదీన ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్లు సర్వీస్ కమిషన్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపింది. అదే రోజు సర్టిఫికెట్ల పరిశీలన కూడా ఉంటుందని వెల్లడించింది. ఎంపికైన అభ్యర్థుల వివరాలు ఏపీపీఎస్సీ వెబ్సైట్ లో ఉంచామని, వారు తమ ఒరిజినల్ సర్టిఫికెట్స్ తో విజయవాడలోని ఏపీపీఎస్సీ కార్యాలయంలో హాజరు కావాలని ప్రకటించింది. ఈ పోస్టులకు గతేడాది ఏప్రిల్ నెలలో నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందే. మరి గతేడాది ఏప్రిల్ నెలలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రాసి మరి అర్హత పొందినటువంటి అభ్యర్థులకు మరి 15వ తేదీన పాలిటెక్నిక్ లెక్చరర్స్ కు సంబంధించినటువంటి ఇంటర్వ్యూలు ఉండబోతున్నాయి. దాంతో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇక గ్రూప్ 4 అభ్యర్థుల తుది జాబితా వెల్లడి. ఏపీపీఎస్సీ ఇటీవల గ్రూప్ 4 పోస్టులకు నిర్వహించిన పరీక్షల్లో వివిధ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితాను మంగళవారం వెల్లడించింది. ఆయా పూర్తి వివరాలను సర్వీస్ కమిషన్ వెబ్సైట్ https://psc.ap.gov.in అనే వెబ్సైట్ లో ఉంచినట్టు కార్యదర్శి పేర్కొన్నారు. కాబట్టి గ్రూప్ 4 అభ్యర్థులు మరి తుది జాబితాలో మీ యొక్క వివరాలను చెక్ చేసుకోవచ్చు. ఇందుకోసం మీరు ఏపీపీఎస్సీ వెబ్సైట్ అయినటువంటి ఈ వెబ్సైట్ ను సందర్శించాలి. ఒకవేళ మీరు ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్. ఈ వెబ్సైట్ లో మనకు అనౌన్స్మెంట్స్ అనే దాంట్లో ఇక్కడ సెలక్షన్ నోటిఫికేషన్, వెబ్ నోట్ అంటూ మనం చూస్తూ ఉన్నాం. గ్రూప్ 4 కి సంబంధించి selection notification for various posts under group 4 services అంటూ ఇక్కడ మనం నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. దాంతో పాటు ఇక్కడ మనకు వెబ్ నోట్ అనేది కూడా కనిపిస్తుంది. మొదటగా మనం అక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్ నోట్ అనే దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇందులో చూస్తూ ఉన్నాం Andhra Pradesh Public Service Commission direct recruitment to various post in group 4 services అంటూ It is hereby informed that the list of provisionally selected candidates to various posts, post code number 3456 under Group 4 services, vide notification 06/2022 has declared. This list is available on the commission's website అంటూ ఇవ్వడం జరిగింది. కాబట్టి గ్రూప్ 4 సర్వీసెస్ కు సంబంధించినటువంటి list of provisional selected candidates అనేది లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. మరి దీన్ని మీరు APPSC website ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి మనం లిస్ట్ కోసం ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరో లింక్ ని క్లిక్ చేస్తే మనకు selection notification for the post of various అని కనిపిస్తుంది. అది కూడా మనకు ఒక PDF format లో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి టోటల్ గా నోటిఫికేషన్ మొత్తం మీరు చూసుకోవచ్చు. నోటిఫికేషన్ లో ఉన్నటువంటి వివరాలు, వాటితో పాటు registered numbers, post code number 3456 అంటే ఇక్కడ చూస్తూ ఉన్నాం. Total number of candidate selected అంటే ఇక్కడ 1 అని చూస్తూ ఉన్నాం. వారి యొక్క హాల్ టికెట్ వివరాలను కూడా ఇవ్వడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా మీ యొక్క వివరాలన్నింటినీ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక మరోపక్క ప్రభుత్వ ఉద్యోగుల ఓటర్ కార్డు వివరాలు సేకరణ. రాష్ట్రంలోని ఉపాధ్యాయులు సహా వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు సంబంధించిన ఫోటో, ఓటర్ గుర్తింపు కార్డు, ఎపిక్ వివరాలను ఆయా శాఖల అధికారులు సేకరిస్తున్నారు. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు నిర్దేశిత ప్రొఫార్మాలో నమోదు చేసి వాటిని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయానికి పంపించనున్నారు. అయితే ఆ వివరాలు ఎందుకు సేకరిస్తున్నారనే దానిపై ఆయా శాఖల అధికారులు సంబంధిత ఉద్యోగులకు సరైన స్పష్టత ఇవ్వకపోవడంతో కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులకు వారి ఓటున్న వారు పనిచేస్తున్న ప్రాంతం పోలింగ్ కేంద్రాల పరిధిలో విధులు కేటాయించకుండా చూసేందుకు ఈ వివరాలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. ప్రతి ఎన్నికల సమయంలోనూ వీటిని తీసుకుంటామని చెప్పారు. పోస్టల్ బ్యాలెట్ల కేటాయింపునకు ఈ వివరాలే ప్రతిపాదికని చెప్పారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల ఓటర్ వివరాలు సేకరిస్తున్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.